Luxettipet Siti Daily News కి స్వాగతం. లక్షెట్పేటలోని ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహాన్ని రాత్రి జాయింట్ కలెక్టర్ సబావత్ మోతీలాల్ సందర్శించారు. విద్యార్థులతో మమేకమై వారి నేపథ్యాలు, వసతులు, వసతి గృహంలో అందజేస్తున్న ఆహారం నాణ్యతపై స్వయంగా అడిగి తెలుసుకున్నారు.
చాలామంది విద్యార్థులు గ్రామీణ మరియు ఆర్థికంగా బలహీన వర్గాల నుంచి వచ్చారని, అంకితభావంతో చదువుపై దృష్టి పెట్టాలని, వారి భవిష్యత్తును రూపొందించడంలో మరియు బాధ్యతాయుతమైన, సంస్కారవంతమైన పౌరులుగా తీర్చిదిద్దడంలో విద్య యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు, నిరుపేద విద్యార్థుల కోసం ప్రభుత్వం అన్ని వసతులు కల్పిస్తుందని వివరించారు. ప్రభుత్వం కల్పిస్తున్న వసతులను వినియోగించుకొని విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకొని మంచి ఉద్యోగాలు సాధించి తల్లిదండ్రులకి, సమాజానికి మంచి పేరు తేవాలని విద్యార్థులు సూచించారు. విద్యార్థి సంక్షేమానికి స్ఫూర్తిదాయకమైన జాయింట్ కలెక్టర్ గారు రాత్రిపూట హాస్టల్లోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. అతని సందర్శన నిస్సందేహంగా యువ మనస్సులను ప్రేరేపించింది. విద్యాపరమైన నైపుణ్యం మరియు వ్యక్తిగత ఎదుగుదల కోసం కృషి చేయాలనే వారి సంకల్పాన్ని బలపరిచింది.
ఉద్యోగం చేస్తూ సమాజానికి ఉపయోగపడాలి, మనం నలుగురికి సహాయపడాలి. ఆ విధంగా ఎదగటానికి ప్రభుత్వం చేయూతనిస్తుంది కదా. కాబట్టి మన పనేంటి? ఉదయం లేవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి, టైం ప్రకారం చదువుకోవాలి, టైం ప్రకారం స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి స్కూల్లో చెప్పిన మాస్టర్ చెప్పిన పాఠాలు ఏ రోజుకు ఆ రోజు నేర్చుకోవాలి, ఏ రోజుకు ఆ రోజు హోంవర్క్ చేసుకోవాలి. తర్వాత అన్ని యాక్టివిటీస్లో, కల్చరల్ యాక్టివిటీస్లో, తర్వాత స్పోర్ట్స్లో, గేమ్స్లో అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి. ఆ విధంగా పార్టిసిపేట్ చేస్తే మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఆ మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. మనం ఏ ఏ పని చేసినా కూడా ఎంతో శ్రద్ధతో పని చేస్తే డెఫినెట్గా ఆ పనిలో మనదే పై చేయి ఉంటుంది, అవునా కాదా? కాబట్టి మనం ఏదో మన అమ్మా నాన్నలు పంపించారు, మనం ఏదో స్కూలుకు పోవాలి అని బలవంతంగా కాకుండా, నేను స్కూలుకు పోతే నాకు జ్ఞానం పెరుగుతుంది, నాకు విజ్ఞానం వస్తుంది. ఆ విజ్ఞానం జ్ఞానంతో నేను భావి భారత పౌరుడు, ఉత్తమ పౌరుడిగా ఎదగటానికి నాకు అవకాశం ఉంటుంది. నేను ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందడానికి అవకాశం కల్పిస్తుంది. ఈ అవకాశం కల్పించిన ప్రభుత్వానికి, ఈ అవకాశం పొందడానికి పంపించిన తల్లిదండ్రులకి నేను కృతజ్ఞుడనై ఉంటాను అనే భావన వస్తుంది కదా. మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుంది. కాబట్టి ఎవరి గురించి కూడా మనము కీడు తలపెట్టొద్దు, కీడు చేయొద్దు. ఎప్పుడు మంచిగా చేయాలి, మంచిగా ఆలోచించాలి, తప్పకుండా మనకు కూడా మంచి జరుగుతుంది, అవునా కదా? కాబట్టి మీరు మంచిగా చదువుకోవాలి, మంచి పౌరుడిగా ఎదగాలి, ఓకేనా? సార్ మీకు తెలుసు కదా, Purushottam sir B C welfare officer గారు మీకు సంబంధించిన, మీ శాఖకు సంబంధించిన అధికారి. ఆ అధికారి వచ్చినాకనే మీకు ఈ దుప్పట్లు ఇక్కడికి వచ్చినాయి కదా. జై శ్రీరామ్ అంటుండ్రా? ఎవర్రా అది? సెల్ ఫోనా?
ఆ.
దేనికి వచ్చింది?
సార్ వాడే sir.
Okay okay, ring tone వచ్చింది. కాబట్టి మనకు ఇప్పుడు పురుషోత్తం సారు వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి, ఆ సారు మిమ్మల్ని మాట్లాడతారు, వినండి ఒక నాలుగు మాటలు. చెప్పు సార్.
ఈరోజు మన వెనుకబడిన తరగతుల